స్టార్ మా నుంచి ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒకసారి చూసుకున్నట్లుగా అయితే Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో ఆడియన్స్ కోరుకున్నట్లుగానే మొత్తానికి దివ్య ఎలిమినేట్ అయ్యి అఫీషియల్గా హౌస్ నుండి బయటకు వచ్చేయడం జరిగింది. ఇక దివ్య ఎలిమినేషన్పై చాలా కారణాలు ఉన్నాయని చెప్పవచ్చు. దానికి గల కారణము అయితే మొత్తానికి బిగ్ బాస్ బజ్ ఇంటర్వ్యూకి అయితే ఆహ్వానించిన శివాజీ తనదైన స్టైల్లో అయితే గట్టిగా ఇచ్చి పడేశాడు దివ్యకి ప్రశ్నల వర్షం కురిపిస్తూ. ఇంకా దివ్యకి దిమ్మ తిరిగిపోయే క్వశ్చన్లు అయితే వేయడం జరిగింది శివాజీ గారు. శివాజీ గారు యాంకరింగ్ అంటే ఎలా ఉంటుందో తెలిసిందే కదా, ఫైర్లో ఉంటుందని చెప్పవచ్చు. అయితే ఇంకా శివాజీ గారు అయితే మొదలు పెడదామా అని అడిగేసరికి ఆ ఓకే సార్ అంటూ ఇంకా దివ్య అయితే అంటుంది. అయితే మరి నువ్వు ఎలిమినేట్ అవ్వడానికి ఈరోజు బడ్జెట్ నా ముందు ఉండడానికి కారణం ఏమిటో నీకు తెలుసా దివ్య? ఎలిమినేట్ అవుతావని నువ్వు ఎక్స్పెక్ట్ చేసావా అని అడిగేసరికి అవును సార్, నేను ఎక్స్పెక్ట్ చేశాను సార్. ఎందుకంటే యాక్చువల్గా లాస్ట్ వీక్లో నేను ఎలిమినేషన్ అవ్వాలి, ఆ రోజు ఎలిమినేషన్ అవ్వలేదు కాబట్టి సేవ్ అయ్యాను, కానీ ఈ వారం ఎలిమినేట్ అవుతాననేసి నాకు ముందే తెలుసు సార్ అంటూ చెప్పుకొచ్చింది దివ్య. అవునా దివ్య, మరి నువ్వు ఎలిమినేట్ అవ్వడానికి గల కారణాలు రీజన్ ఏమిటో తెలుసా అంటే, ఏమో మరి నేను ఎందుకు ఎలిమినేట్ అయ్యాను నాకు తెలియదు, కానీ నాకు అయితే ఒక అభిప్రాయం ఉండేది అవుతానేమో అనేసి నా మనసులో అంటూ చెప్పుకుంది ఇంక దివ్య. మరి అవును దివ్య, నువ్వు బిగ్ బాస్ హౌస్కి గేమ్ ఆడడానికి వెళ్ళావా లేకపోతే బన్నీ గారితో బాండింగ్ పెట్టుకోవడానికి వెళ్ళావా అంటే, నేను గేమ్ ఆడడానికి వెళ్ళాను సార్, అది కానీ బయట వాళ్ళకి అలా కనిపించకపోతే నేను ఏం చెయ్యలేను కదా అంటూ చెప్పుకొచ్చింది. సరే ఇంకా ఇందులో భాగంగానే సరే సరే మరి బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్లో నీ అభిప్రాయం ఏమిటి, ఒక్కొక్కరి కోసం చెప్తావా దివ్య అని అడిగేసరికి అడగండి సార్ అంటే ముందుగా అయితే రీతు కోసం అడగడం జరిగింది. రీతు కోసం నీ అభిప్రాయం ఏమిటి దివ్య అంటే, రీతు కోసం పెద్దగా చెప్పేది ఏమీ లేదు, అక్కడ డెమన్ చుట్టూ తిరగడం తప్ప తన ఆట అయితే ఏమీ లేదు, మరి జనాలు ఎందుకు ఓటింగ్ వేస్తున్నారో నాకు అర్థం కావడం లేదు అంటూ ఈ విధంగా చెప్పింది. మరి ఇమానియల్ కోసం నీ అభిప్రాయం ఏమిటంటే, ఇమానియల్ గుడ్ పర్సన్, ఎందుకంటే తన టాస్క్లు బాగా ఆడతాడు, అలాగే మంచి కామెడీ చేస్తాడు, జనాలు నవ్విస్తాడు, కాబట్టి తనైతే విన్నర్ అయ్యే క్వాలిటీస్ తనలో ఉన్నాయి అంటూ ఇమానియల్ కోసం ఈ విధంగా చెప్తుంది. మరి తనుజ కోసం నీ అభిప్రాయం ఏమిటి అంటే, తనుజ ఒక ఊసల వల్లాడిది, అవసరాలు బట్టి మనుషులను వాడుకుంటుంది తప్ప కానీ తన గేమ్ అయితే ఏమీ ఉండదు. సపోర్ట్ చేస్తే ఒకలాగా ఉంటుంది, సపోర్ట్ చేయకపోతే చంద్రముఖి అయిపోతుంది ఎదుటి వాళ్ళపైన. తన అంత మాస్క్ వేసుకుని ఫేస్కి గేమ్ ఆడుతుంది హౌస్లోని అంటూ చెప్పుకొచ్చింది. మరి కళ్యాణ్ కోసం నీ అభిప్రాయం ఏమిటి అంటే, కళ్యాణ్ కోసం నా అభిప్రాయం ఏమిటంటే ఈ సీజన్కి విన్నర్ అయ్యే క్వాలిటీస్ తనలో ఉన్నాయి. 100% నేను చెప్తున్నాను, ఈ సీజన్కి విన్నర్ కళ్యాణ్ అవుతాడు. తనలోని కొన్ని కొన్ని చాలా నెగిటివ్ ఉన్నాయి తప్ప కానీ ఎలాంటి చాలా మంచివాడు, గేములు బాగా ఆడతాడు అంటూ ఈ విధంగా చెప్పింది దివ్య.